రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. అటు అసెంబ్లీ, ఇటు లోక్సభ నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులు దారుణంగా ఓడిపోయారు. 175 అసెంబ్లీ స్థానాలకు వైఎస్ఆర్సీపీ దక్కింది కేవలం 11 సీట్లు మాత్రమే. అటు TDP, Janasena, BJP ఏకంగా 164 అసెంబ్లీ స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇక TDP 135, Janasena 21కి 21, BJP 8 నియోజకవర్గాల్లో జయకేతనాన్ని ఎగరవేశాయి. తాము పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచి Janasena, BJP సరికొత్త చరిత్రను సృష్టించాయి. ఇక TDP సాధించిన ఈ తిరుగులేని విజయం జాతీయ స్థాయిలో అందరినీ ఆకర్షించింది. ఇక కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా TDP మద్దతు సైతం అవసరమైన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే అటు BJP, NDA కూటమి, ఇటు కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా Chandrababu మద్దతును సాధించడానికి తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఈ క్రమంలోనే తమకు మద్దతు ఇస్తే Chandrababu కు కీలకమైన పదవులు ఇవ్వడానికి సిద్ధపడ్డాయి ఆ రెండు కూటములు. ఇక 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న NDA కి Chandrababu మద్దతు ఇస్తారనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. NDA జాతీయ కన్వీనర్గా Chandrababu నియమిస్తారనే ప్రచారం కూడా హస్తినాలో జోరుగా కొనసాగుతుంది. ఈ పరిస్థితుల మధ్య ఈ మధ్యాహ్నం Chandrababu ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. అంతకంటే ముందు విజయవాడలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఓటర్లకు కృతజ్ఞత తెలియజేశారు. గతంలో ఎప్పుడూ లేనంత మెజారిటీని తమ కూటమికి అందించారని వ్యాఖ్యానించారు. అరాచకాలు తట్టుకోలేకే టైం చూసి వైసీపీని దెబ్బకొట్టిన ఓటర్లు చేసిన పాపం ఊరికే పోతుందా? ఇక రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి కోసమే ఈ కూటమిని ఏర్పాటు చేశామని చెప్పారు. ఇక కూటమికి 45%, వైఎస్ఆర్సీపీకి 39% ఓట్లు పోలయ్యాయి. తమ పైన ఏపీ ప్రజల విశ్వాసానికి ఇది అద్దం పట్టిందని చెప్పారు. వైసీపీకి ప్రభుత్వ హయాంలో తమ కార్యకర్తలు నిద్రలేని రాత్రులు ఎదుర్కొన్నారని, పత్రికా స్వేచ్ఛను కూడా అడ్డుకున్నారని, ఇక మీడియా సంస్థలపైన ఏకంగా కేసులు పెట్టారని ధ్వజమెత్తారు. ప్రస్తుతం NDA పొత్తు ఉన్నందున ఆ కూటమిలోనే కొనసాగుతానని Chandrababu తేల్చి చెప్పారు. రాష్ట్రం, దేశంలో ప్రజాస్వామ్యాన్ని బలపరచడంపై దృష్టి సారిస్తామని, అదే సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. కాగా NDA కు మద్దతు ఇచ్చిన అనంతరం లోక్సభ స్పీకర్ పదవిని Chandrababu డిమాండ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో కూడా జీఎంసీ బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేశారు Chandrababu. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితులే తలెత్తాయి. ఇక స్పీకర్ పదవిని దక్కించుకోవడం వల్ల లోక్సభలో అధికార, విపక్ష సభ్యులను తమ కంట్రోల్లో ఉంచుకునే అవకాశం లభిస్తుందని Chandrababu భావిస్తున్నట్లుగా చెబుతున్నారు.